ందు భయభక్తులు కలిగిన వారు తెలుసుకోవాలి మాకేం వచ్చింది అని పేజుడు అన్నాడు మాకేం వచ్చింది అయ్యా నువ్వు వదిలిపెట్టమన్నావు నా ఒల వదిలిపెట్టేశాను నువ్వు వదిలిపెట్టమన్నావు ఇల్లు వదిలిపెట్టేశాను రా అన్నావు వచ్చేసాను నీ అమ్మడు మేము చేతులు ఒప్పుకుంటూ వచ్చేస్తున్నాం మా దగ్గర ఏమున్నాయా ఏముంది ఖాళీ జేబులు ఖాళీ చేతులు ఏముంది మా దగ్గర మేము అన్ని వదులుకుంటూ వచ్చాం ఈ మాట పేతురు యేసు ప్రభుత్వం మాట్లాడాడు ఎందుకు మాట్లాడాడు అంటే పేతురు యేసు ప్రభు ఇంకా మిగతా వాళ్ళందరికీ కలిసి ఒక దగ్గర ఉన్నప్పుడు ఒక ధనవంతుడు వచ్చాడు మోకరించాడు మోకాలు వేసాడు నిలువమోకాలు వేసి సద్బోధకుడు ఒక క్యాక్ వేసాడు లాగా అంటే ఆయనకు పొగటం చాలా ఇష్టం ఇలా పొగడే వాళ్ళని అసలు నమ్మకండి మీరు లోకులు మిమ్మల్ని పొగిడినప్పుడు మీకు శమ యేసు ప్రభుని పొగడ్డానికి వచ్చాడు ధనవంతుడు నిలువమోకాలేసి వెంటనే సత్పురుషుడు అని నన్ను ఎలా అంటున్నావు ఒక్కడే సత్పురుషుడు ఆయన దేవుడు అని చెప్పాడు యేసు ప్రభు వెంటనే ఆ ధనవంతుడు అంటాడు అయ్యా నిత్యజీవం పొందాలంటే నేనేం చేయాలి అనగానే యేసు ప్రభు చెప్పేశాడు అబద్ధం ఆడద్దు అభిచరించదు తల్లిదండ్రులను సన్మానించు ఈ విధంగా ఆజ్ఞలు తెలుసుగా నీకు నువ్వు వాక్యం ప్రకారం జీవిస్తున్నావా అంటే చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి సండే స్కూల్ దగ్గర నుంచి వాక్యాలు వింటున్నాను వాక్యం ప్రకారం జీవిస్తున్నా నాకు తెలియదు ఏం లేదు అంత తెలుసు నాకు యేసు ప్రభు ఆ వ్యక్తిని ప్రేమించి ఒక మాట చెప్పినట్టుగా ఉంది ఆ ఒక మాట ఏంటంటే నీకు ఒకటి కొదువుగా ఉంది అన్నీ బాగున్నాయి అనుకున్నావు లేదు ఒకటి కొదువు ఉంది ఏంటయ్యా నువ్వు నన్ను వెమరించాలి అది ఎలా వెమరించాలి తెలుసా నీకున్నదంతా అమ్మి పీదలకి చేసి ఉట్టి చేతులతో మట్టి చేతులతో ఖాళీ జేబులతో నా దగ్గరికి రావాలి నాతో పాటు నువ్వు నడవాలి నేను నడుస్తున్నట్టు నడవాలి అని చెప్తే అధనవంతునికి చాలా బాధేసింది మొఖం తిప్పుకొని వెళ్ళిపోయాడు ఈ సంగతులన్నీ కూడా పేరు చూశాడు అందుకే అంటున్నాడు పేతుడు అయ్యా ఆడు ధనవంతుడు డబ్బు వదులుకొని రమ్మంటే రాలేదు అని అంటే ఊరుకో పేతుడు సూది బెజంలో ఒంటె దూరుట సులభం కాని ఇలాంటి ధనవంతులు పరలోక రాజ్యంలో చేయడం కష్టం ఇక్కడ ఒక మాట అయినా ధనవంతులు అంటే మనసులో ధనం పెట్టుకోవడము దాన్ని వదులుకోకపోవడము వారు చేరరు దేవుని సన్నిధి ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ధనవంతులు చేరారంటే చేస్తారు ఎవరు చేస్తారంటే వాక్యంలో చెప్పినట్టుగా దాచిపెట్టుకోరాలి వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు చేస్తారు అన్నిటికి వాడుతారు దైవిక కార్యక్రమంలో మీటింగ్లో వాడవలసిన డబ్బు అంతా వాడుతారు దేవునికి ఇవ్వాల్సిన అందిస్తారు సేవకుల్ని పోషిస్తారు బీదవాళ్ళని పోషిస్తారు విధవరాలను పోషిస్తారు అనాథ పిల్లలను చూస్తారు వికలాంగులను చూస్తారు వృద్ధాత్పం వారు చూస్తారు డబ్బు ఈ విధంగా ఖర్చు చేస్తుంటారు అంటే దేవుని సామ్రాజ్యాన్ని సంపాదించడానికి వారు ఖర్చు చేస్తున్నందువల్ల వాళ్ళు వాళ్ళ మనసులో డబ్బు దాసుకుందాం ఉంచుకుందాం అని లేదు ఎవరైతే డబ్బు ఖర్చు చేయకుండా డబ్బు నాకు కావాలి డబ్బు కోసమే బతికే వాళ్ళు వాళ్ళ మనసులోనే డబ్బు ఉంది అది మనసులో లేకుండా చేసుకోలేదు అలాంటి వారు పరలోపరాజనం చేయడం కష్టం అయితే పేజులనే మాట ఏంటంటే మేము అన్ని వాళ్ళుకొని ఖాళీ చేతులతో చిరుగుతున్నాం మాకేంటి పేదడు మీ పన్నెండు మంది నిత్యరాచనలో పన్నెండు సింహాసనం మీద కూర్చుంటారు నాతో పాటు ఇంక ఇంతకంటే ఏం కావాలి నీకు నీతి కిరటం ఇచ్చేసలే వెంటనే కళ్ళు తిరగబడ్డాయి పరలోకం ఆ సింహాసనాలు చూశాడు నోరు మూసుకున్నాడు దేవుని యొక్క ఆశీర్వాదం ఆధ్యాత్మికమైన ఆశీర్వాదం అది శరీర సంబంధమైన ఆశీర్వాదం కాదు యేసు ప్రభు నిత్యం వెంబరించే వ్యక్తి బహుగొ కార్యాలు చేస్తాడు తనను కాపాడుకుంటాడు ఇతరులను కూడా కాపాడుతాడు లోక జ్ఞానము లోక లోకంలో ఉండే బలాన్ని ఒక మనిషి వాడుకున్నప్పుడు లోక సంబంధంగా జీవిస్తే తనను కాపాడుకోలేడు ఇతరులను కూడా కాపాడలేడు